మీ అందరికి వందనాలు. మరి మన మధ్యలోనికి విచ్చేసిన మన పెద్దలు, మరి వారిని ముఖ్యంగా నాయకులు, వారిని మీ అందరి తరపున ప్రేమపూర్వకంగా మేరీమాత వృద్ధుల ఆశ్రమానికి ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి ఈరోజు మన గౌరవనీయులు మరి కీర్తిశేషులు రాజశేఖర్ రెడ్డి గారి యొక్క జయంతి ఈరోజు కొనియాడుతూ ఉన్నారు. వారి పుట్టినరోజు డెబ్బై డెబ్బై ఐదవ జన్మదినోత్సవాన్ని ఈరోజు మనం అందరూ కూడా జ్ఞాపకపరుచుకుంటూ ఉన్నాం. మరి వారి ఆత్మశాంతి నిమిత్తం వారిని జ్ఞాపకపరుచుకుంటూ మరి మన మధ్యలో ఉన్న ఈ నాయకులు మనకి చిన్న చిరుకానుకను ఇవ్వాలని వారి పేరట ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. వారిని మరి ఈ ఆశ్రమం తరపున అభినందిస్తూ ఉన్నాం. మరి వారిలో ఎవరైనా ఒకరు మాట్లాడతారంటే వారికి.
మరి విశ్వేశ్వరరావుపురంలో ఉన్నటువంటి వృద్ధుల ఓల్డేజ్ హోమ్ వారికి, మరి దీనికి ఆర్గనైజింగ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా, సిస్టర్స్కి, అవ్వతాతలకి, మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా మరి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా మరి మేము వృద్ధులు ఆశ్రమానికి రావడం జరిగింది. మరి ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మరి మేము ఈ యొక్క రాజోలు నియోజకవర్గంలో కార్యకర్తలుగా, నాయకులుగా మేము పార్టీలో ఉన్నాం కాబట్టి అనేకమైన సార్లు మరి దీన్ని సందర్శించడం జరిగింది. మరి ఈరోజు కూడా ఆ యొక్క పుట్టినరోజుని పురస్కరించుకుని మేము మరలా కొన్ని ఫ్రూట్స్, పాలు, బ్రెడ్, ఫ్రూట్స్ అవి తీసుకుని రావడం జరిగింది. మరి మీరందరూ కూడా మరి రాబోయే రోజుల్లో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం, మరి స్టేట్ వైడ్గా ఉన్న కార్యకర్తల నాయకుల కోసం మీరందరూ కూడా ప్రార్థన చేయండి. మీకోసం మేము ప్రార్థిస్తాం. మరి అందరి తరఫున మరి మాట్లాడతాం, మీకు ఎక్కువ టైం లేదు కాబట్టి మీరందరూ కూడా మరి పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి గారు మరి ముందుకు సాగే విధంగా, ఆయనకి ధైర్యం పుట్టించే విధంగా మీ అనుదిన ప్రార్థనలో మీరు గుర్తుంచుకోవాలని మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఇక్కడ కూలి వచ్చిన ముఖ్యమైన పెద్దలు సింహాద్రి గారు, అలాగే పెప్పర్ రాజు గారు, మరి అలాగే సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, మరి ఇంకా సహదేవ్ గారు, మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా సహకరించినటువంటి వ్యక్తి మరి రాజోలు నియోజకవర్గంలో ఏ కార్యక్రమం చేయాలన్నా మరి సహదేవ్ గారిని సందర్శించకుండా ఏమీ చేయలేము. ఒక ఎమ్మెల్యే, ఎంపీ కూడా మరి ఈయన చేసిన సేవ చేయట్లేదు. మరి వీళ్ళ సేవ కొనియాడ తరమైనది సహదేవ్ గారిది. మరి సహదేవ్ గారిని కూడా వన్స్ అగైన్ మరి ఆయన కంగ్రాట్స్ చెప్తూ నా మాటలు ముగిస్తున్నాను.